ఈరోజు ఒక అర్జెంటీనా ఫుట్బాల్ ప్లేయర్ ఆడడానికి రేవంత్ రెడ్డితో వస్తున్నాడట దానికి మూడు వేల మంది పోలీసులు వందల కోట్లు ఖర్చు మన ఉస్మానియా యూనివర్సిటీకి మాత్రం రేవంత్ రెడ్డి వెళ్ళి ఫేక్ అగ్రిమెంటో ఫేక్ చెక్ ఒక్క రూపాయి ఇవ్వలేదట వెయ్యి కోట్లు ఇస్తున్నానని చెప్పి అక్కడ మమతా బెనర్జీ కల్కట్టాలో పద్దెనిమిది కోట్లు ఖర్చు పెట్టి స్టాట్యూ కట్టిందట ఈ మహానుభావుడికి మదర్ తెరిసాకు కట్టావా రెండు వందల దేశాల్లో సేవ ఆవిడికి మహాత్మా గాంధీ ఓకే దేశపిత అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ ఫాదర్ ఆఫ్ ద కంట్రీ వీడవుడు సాకర్ ప్లేయర్ వీడికంటే వెయ్యి రెట్లు ఎక్కువ ఏండ్రో హోలీ ఫీల్డ్ మైక్ టైసన్ ఓడించాడు టూ టైమ్స్ మన ఇండియా నాతో ఎన్నిసార్లు వచ్చాడు రెండు వేల పదమూడు ఢిల్లీలో తాల్కోత్ర స్టేడియంలో మోకరించి బ్లెస్సింగ్ తీసుకున్నాడు తొంభై ఏడులో మహేష్ భూపతి ట్వెల్వ్ టైం గ్రాండ్ టైమ్ విన్నర్ మీరు అందరూ ఇదే సికింద్రాబాద్ లో నేను కూర్చుంటుండి వచ్చి మోకరించాడు ఫ్రంట్ పేజ్ స్టోరీలు వచ్చాయి అర్జెంటీనా ప్రెసిడెంట్ వచ్చి మోకరించాడు జార్జ్ బుష్ మోకరి అలాంటిది మన దేశం ఎక్కడికి తీసుకెళ్తున్నాం మన యూత్కి లక్ష రూపాయలు ఖర్చు పెట్టు స్కాలర్షిప్లు ఇవ్వం యూత్ని ట్రైనింగ్ ఇవ్వం స్పోర్ట్స్లో ధ్యానం పెట్ట సునీల్ దత్ అని సంజయ్ దత్ ఫాదరు అప్పుడు సుశీల్ కుమార్ సింధే చీఫ్ మినిస్టర్ పది లక్షల మంది ముంబై వచ్చినప్పుడు నేను అన్నా సునీల్ దత్ మీరు స్పోర్ట్స్ మినిస్టరు మీరు కాన్సన్ట్రేషన్ అంతా మన ఇండియా ఏం చైనాకి యాభై నుంచి వంద గోల్డ్ మెడల్ రష్యాకి యాభై నుంచి వంద గోల్డ్ మెడల్స్ అమెరికా నుంచి యాభై నుంచి వంద గోల్డ్ మెడల్స్ మన దేశానికి చెప్పల ఏ గోల్డ్ మెడల్స్ ఒక క్రికెట్లో ఏదో క్రికెట్ ప్లేయర్స్ తప్ప ఇరవై దేశాలు ఆడుతాయి రెండు వందల దేశాల్లో ఆడిన ఆటకు మనకు గోల్డ్ మెడల్స్ వేయి కారణం రాజకీయ నాయకులు మసీ కొరకు వందల కోట్లు ఖర్చు పెడతారు విగ్రహాలు కడతారు మరలా అక్కడ పటేల్కి విగ్రహం కట్టారని మూడు వేల కోట్లు ఖర్చు పెట్టారని ఇదే కాంగ్రెస్ పార్టీ నేతలు తిడతారు డబుల్ స్టాండర్డ్ మన స్టూడెంట్స్ని మాత్రం పట్టించుకోట మార్పు రావాలి వినండి వాడిస్తే మనకేంటి వాడు రాకపోతే మనకేంటి రాజకీయ నాయకులకి పని లేక దోచుకున్న లక్షల కోట్లో రాహుల్ గాంధీ ప్రత్యేక ఫ్లైట్లో మెస్సీన్ కలడానికి ఢిల్లీ నుంచి వస్తున్నాడు యథారాజా రాజా ప్రజా రాహుల్ గాంధీ సోనియా గాంధీ ఎంత అవినీతి చేయబట్టే రేవంత్ రెడ్డి మొత్తం దోచుకుంటున్నాడు అని ఇంతమంది ఆరోపణలు మార్పు రావాలి ఆ మార్పు మనమే తేవాలి మన దేశాన్ని చైనా కంటే అమెరికా కంటే రష్యా కంటే నెంబర్ వన్ చేసి తీరాలి యూత్ షేర్ దిస్ వీడియో విత్ ఎవ్రీబడి థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851